ప్లేయింగ్ లెవెన్లో ఎవరు ఉంటారు? ఇప్పటికే ముగ్గురు injuries బాధపడుతున్నారు. టీంని ఎలా బ్యాలెన్స్ చేస్తారు, ఎవరిని తీసుకుంటారు? కరుణ్ నాయర్ని పక్కన పెట్టి సాయి సుదర్శన్ని టీంలోకి తీసుకుంటే మాంచెస్టర్లో టీమిండియా గెలుస్తుందా లేదా అనే దానికంటే ఎక్కువగా అసలు ప్లేయింగ్ లెవెన్లో ఎవరు ఉంటారు అనేదే చాలా చాలా ఇంపార్టెంట్గా మారింది ఇప్పుడున్న పరిస్థితుల్లో. అందరిలోనూ ఇదే డిస్కషన్ కొనసాగుతుంది. దీనికి రీజన్ ఏంటి అంటే ప్లేయింగ్ లెవెన్ పై అందరూ డిస్కస్ చేసుకునేంతగా ఏముంది అని అనుకుంటే ఇప్పటికే ముగ్గురు injuries బాధపడుతున్నారు. ఆల్రెడీ nitishkumarreddy ఇంజురీ కారణంగా out of the tournament, I mean test series నుంచి అవుట్ అయ్యాడు అతను. అతను ఇంకా ఆడడు, ఒక్క టెస్ట్ కూడా ఆడడు, మిగిలిన రెండు టెస్టులో ఒకటి కూడా ఆడడు. సేమ్ టైం arshdeepsingh తను కూడా ఇంజూరీ అయింది, తన హ్యాండ్కి ఇంజూరీ అయింది. మనం నిన్ననే నిన్నటి వీడియోలో తన గురించి మాట్లాడుకున్నాము. తను ఫోర్త్ టెస్ట్కి అయితే అవైలబుల్గా ఉండడు, ఫిఫ్త్ టెస్ట్ మేబీ ఆడొచ్చు, కానీ బీసీసీఐ ఇచ్చిన అఫీషియల్ స్టేట్మెంట్ ప్రకారం ఫోర్త్ టెస్ట్కి arshdeepsingh అందుబాటులో ఉండడు. నెక్స్ట్ arshdeepsingh తర్వాత ఆకాష్దీప్ సింగ్. ఆకాష్దీప్ కూడా ఇంజురీతో బాధపడుతున్నాడు. గ్రోయిన్ పెయిన్ అంటాం కదా, అంటే గజ్జల్లో తనకి ఆ పెయిన్ కారణంగా తను కూడా అవైలబుల్గా ఉండే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. మేబీ తను రికవర్ అయ్యి ఆడొచ్చు ఒకవేళ. సో ఇవి ముగ్గురు injuries కారణంగా మరి టీంలో ఎలా బ్యాలెన్స్ చేస్తారు, టీంని ఎలా బ్యాలెన్స్ చేస్తారు, ఎవరిని తీసుకుంటారు అనేది అయితే ఇంట్రెస్టింగ్గా మారుతుంది. అయితే ఒక పదిహేను నిమిషాలు, అంటే ఈ వీడియో చేసే టైంలో ఒక పదిహేను ఇరవై నిమిషాల కిందట వచ్చినటువంటి ఒక బిగ్ అప్డేట్, ఒక గుడ్ న్యూస్ ఏంటి అంటే టీమిండియా అభిమానులకి rishabhpant మళ్ళీ వికెట్ కీపింగ్ చేయబోతున్నాడు. ఎందుకంటే అతను ప్రాక్టీస్ చేయడం చూసాం. మరి ఒక బ్రాడ్కాస్టర్కి సంబంధించినటువంటి ఒక క్రూ మెంబర్, ఆ టీం మెంబర్ షేర్ చేసినటువంటి వీడియోలో ఉంది, ఎక్స్లో ఆ వీడియోని షేర్ చేశాడు. అందులో మనకు కనిపించింది rishabhpant wicket keeping practice చేస్తున్నాడు. స్లిప్ కార్డన్లో కేఎల్ రాహుల్ ఉన్నాడు, యశస్వి జైస్వాల్ ఉన్నాడు, సాయి సుదర్శన్ ఉన్నాడు, కరుణ్ నాయర్ ఉన్నాడు. సో వీళ్ళంతా స్లిప్ లో ప్రాక్టీస్ చేస్తున్నారు. rishabhpant అయితే వికెట్ కీపింగ్ చేస్తూ కనిపించాడు. So that means Rishabh Pant back to wicket keeping. అంటే నిన్నటి వరకు ఏమనుకున్నావు, నిన్నటి వరకు కాదు, ఇన్ఫాక్ట్ ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా అందరు ఏమనుకున్నారంటే dhruvjurel తీసుకొని dhruvjurel ఆడతాడు, rishabhpant స్పెషలిస్ట్ బ్యాటర్ గా ఆడతాడు. సో ఇద్దరిని ఆడిస్తారని అనుకున్నాం. కానీ దీనివల్ల ఒక క్వాలిటీ బౌలర్ మిస్ అయ్యే ఛాన్స్ ఉంది, అదైతే అందరూ అనుకున్నారు. ఎందుకంటే ఆల్రెడీ సెవెన్ మెంబర్స్ వీళ్ళే ఉంటే నలుగురు బౌలర్లతోనే వెళ్లాల్సి వస్తుంది. ఆల్రెడీ నితీష్ కుమార్ మిస్ అయ్యాడు ఆల్రౌండర్. కాబట్టి ఒకవేళ dhruvjurel కనుక ఆడితే ఇబ్బంది ఉండే ఛాన్స్ ఉంది. కానీ ఇప్పుడు రిషబ్ పంతే వికెట్ కీపింగ్ చేస్తున్నాడు, రిషబ్ పంతే వికెట్ కీపింగ్ చేస్తాడు, స్పెషలిస్ట్ బ్యాటర్గా ఆడతాడు కాబట్టి ఇబ్బంది ఉండదు. బ్యాటింగ్లో అయితే మార్పులు ఏమీ ఉండకపోవచ్చు. టాప్ సిక్స్ వరకు అవే బ్యాటింగ్ లైనప్ ఉంటుంది అనుకుంటున్నా నేనైతే.
Number one Yashasvi Jaiswal, number two K L Rahul, number three Karun Nair. So ఇక్కడ కరుణ్ నాయర్ విషయంలోనే కొంచెం డౌట్. మేబీ కరుణ్ నాయర్ని ఎక్స్పీరియన్స్ ప్రాతిపదికన పర్వాలేదులే ఈ మ్యాచ్ కూడా తనని ఉంచితే ఆడతాడు కావచ్చు, టీంకి యూజ్ఫుల్ అవుతాడు, ఆల్రెడీ బ్యాటింగ్ డెప్త్ కూడా తక్కువగా ఉంది nitishkumarreddy లేకపోవడం వల్ల తననే ఆడిద్దాము అని కనుక టీమ్ మేనేజ్మెంట్ కానీ కెప్టెన్ గిల్ కానీ ఆలోచిస్తే కరుణ్ నాయర్ ప్లేస్కి డోకా లేదు. ఒకవేళ కరుణ్ నాయర్ని పక్కన పెట్టి సాయి సుదర్శన్ని టీంలోకి తీసుకుంటే నెంబర్ త్రీలో సాయి సుదర్శన్ ఉంటాడు. కానీ కంపారిటివ్లీ కరుణ్ నాయర్ అంత ఎక్స్పీరియన్స్ ప్లేయర్ అయితే కాదు, రీసెంట్ గానే డెబ్యూ చేశాడు. సో అదేమన్నా కన్సిడర్ చేస్తారో చూడాలి team India. So number three position లో వీళ్ళిద్దరికి అవకాశం ఉంటుంది, ఒకరికి వీళ్ళిద్దరిలో ఒకరికి. So number four obviously captain Gill, number five Rishabhpant, number six Ravindra Jadeja, number seven Washington Sundar, number eight సరే నెంబర్ ఎయిట్ విషయంలో నేను అనుకోవడం కుల్దీప్ యాదవ్ని తీసుకుంటే బెటర్ ఏమో అనుకుంటున్నా. ఒక స్పెషలిస్ట్ బౌలర్ ఉంటే nitishkumarreddy చూపించిన ఇంపాక్ట్ లో ఒక స్పెషలిస్ట్ బౌలర్ని తీసుకుంటే అది భర్తీ చేయొచ్చు. ఇప్పుడు dhruvjurelనో ఇంకెవరినో ఆడిస్తే, అభిమన్యు ఈశ్వరన్నో ఆడిస్తే పెద్దగా యూజ్ఫుల్ ఉండదు. బ్యాటింగ్ లో మన వాళ్ళు ఆరు ఆరు ఏడు వరకు గట్టిగా ఆడితే చాలు, ఆరుగురి వరకు ఒక ముగ్గురు నిలదొక్కుకొని ఆడినా సరిపోతుంది. బ్యాటింగ్ గురించి పెద్దగా కంగారు పడాల్సిన పని లేదు. సో ఇంగ్లాండ్ బ్యాటింగ్ లైనప్ చూసాం కదా, మరి క్వాలిటీ బౌలర్లు అయితే ఉండాలి. అలా స్పెషలిస్ట్ బౌలర్లు తీసుకోవాలంటే నెంబర్ ఎయిట్ లో నాకు తెలిసి kuldeepyadavను తీసుకుంటే better. So number nine Jasprit Bumrah, number ten Mohammed Siraj, number eleven Akash Deep cover అయితే రికవర్ అయితే ఆకాష్ దీప్ని తీసుకుంటారు. లేదు ఆకాష్ దీప్ రికవర్ కాలేదు పెయిన్ నుంచి ఇంజూరీ నుంచి అంటే ప్రసిద్ధ్ కృష్ణని తీసుకుంటారు. ప్రసిద్ధ్ కృష్ణ అంత ఇంప్రెసివ్గా కనిపించలేదు, కానీ మరి ఆప్షన్ అయితే లేదు టీమిండియా దగ్గర. arshdeepsingh ఆల్రెడీ గాయం కారణంగా ఫోర్త్ టెస్ట్కి అయితే దూరం అయ్యాడు కాబట్టి ప్రసిద్ధ్ కృష్ణని తీసుకుంటారు. ఇలా తీసుకుంటే అంటే కుల్దీప్ యాదవ్ను తీసుకోవడం వల్ల బౌలింగ్లో డెప్త్ పెరుగుతుంది. బౌలింగ్ కూడా ముగ్గురు స్పిన్నర్లు అవుతారు, వాషింగ్టన్ సుందర్, రవీంద్ర జడేజా, kuldeepyadav. ఇక బౌలింగ్ పేస్ బౌలర్లను చూసుకుంటే బుమ్రా, సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ. సో బ్యాలెన్స్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది బౌలింగ్ లైనప్ అని అయితే నాకు అనిపిస్తుంది. మరి టీమిండియా ఎలా ఆలోచిస్తుంది, ఎవరిని తీసుకుంటుంది అనేది అయితే కొంచెం ఇంట్రెస్టింగ్ గానే ఉంటుంది. ఆల్రెడీ మనం అభిమన్యు ఈశ్వరన్ ఉన్నాడు, సాయి సుదర్శన్ ఉన్నాడు. సో మరి వీళ్ళిద్దరిలో ఎవరికైనా అవకాశం ఇవ్వాలని భావిస్తారా? ఒకవేళ అవకాశం ఇస్తే సాయి సుదర్శన్కే ఇస్తారా, కరుణ్ నాయర్ని పక్కన పెడతారా? ఇది ఒక్కటే తప్పితే ఇప్పటి వరకు పెద్దగా అంటే నాకు అనిపించేది అయితే ఈ రోజు మధ్యాహ్నం rishabhpant అప్డేట్ వచ్చిన తర్వాత పెద్దగా మార్పులు అయితే చేసే ఛాన్స్ లేదు, రిస్క్ అయితే తీసుకోలేదు అనుకుంటున్నాను టీమిండియా. మరి మీ ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుందో కమెంట్ చేయండి. నేను చెప్పిన ప్లేయింగ్ లెవెన్లో మీకు ఎవరైనా నచ్చలేదా, ఎవరైనా అంటే ఉంటారు టీంలో అని అనిపిస్తుందా, ఉండరు అని అనిపిస్తుందా ఒకసారి కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.